మనమందరము వ్యక్తిగతంగా దేవుణ్ణి కలుసుకోవాలి, అది ఆయన కోరికే. కాపరి అందినా అందకపోయినా, నాయకుడు ఉన్నా లేకపోయినా, మనమైతే చెడకుండునట్లు పడకుండునట్లు మనము దేవునితోనే నడవాలి, దేవునితోనే నడవాలి, దేవునితో నడవాలి. ఇది నేర్పాలి. కానీ ఈరోజు కొంతమంది పరిస్థితి చూస్తే ఎలా ఉందో తెలుసా? దేవుని సముఖంలోకి వచ్చి దేవుని సన్నిధిలో గోజాడకుండా, దేవుని సముఖంలోకి వచ్చి దేవుని సన్నిధిలో గోజాడకుండా నా కోసం ఎదురు చూసే వాళ్ళని చూశాను నేను. అంటే వాళ్ళు దేవుని సన్నిధికి వచ్చారు, దేవుని మందిరానికి వచ్చారు, వాళ్ళు వ్యక్తిగతంగా దేవునితో కలుసుకోరు. వాళ్ళకి పాస్టర్ కావాలి, లేదా సేవకుడు కావాలి, లేదా కాపరి కావాలి. నేను అంటాను ఆత్మీయ పిల్లతనం అది. ఎంతకాలం మీరు అలా పిల్లకాయలుగా ఉండగోరుతారు? మీరు ఎదగరా? వ్యక్తిగతంగా దేవునితో నడుచుకోవటాన్ని సాధన చేయరా? వ్యక్తిగతంగా మీరు దేవుడు, దేవుడు మీరు కలిసి నడిచే అనుభవాల్లోకి రారా? మీరు పరిపూర్ణులు కారా? బతుకంతా పిల్లల్లాగానే ఉంటారా? పరిపూర్ణుడు అంటే అవయవ సౌష్ఠవం కలిగిన వాడు, అవయవాలన్నీ కూడా సరిగా ఉత్పత్తి అయిన వాడు, పెద్దవాడు, ఎదిగిన వాడిని పరిపూర్ణుడు అంటారు. యేసయ్య ఏం కోరాడు? మనల్ని పరిపూర్ణులుగా ఉండాలని కోరాడు, కానీ పిల్లకాయలాగా ఉండాలని కోరలేదు. ఈ తరము వారిని దేంతో పోల్తును? సంత వీధులలో పిలుపులాటలాడుకొని పిల్లకాయలను పోలున్నారన్నాడు యేసయ్య. సంవత్సరాలు గడిచే కొద్దీ గడిచే కొద్దీ గడిచే కొద్దీ ఎవరో నీ వెనక ఉండాలి, ఎవరో పుషప్ చేయాలి, ఎవరో నిన్ను ప్రోత్సహించాలి, ఎవరో నిన్ను భక్తికి రేపాలి, ఎవరో నిన్ను నడపాలి. లేకపోతే నువ్వు కదలవు, నువ్వు ముందుకెళ్ళవు, నువ్వు ఎదగవు, ఒదగవు అనే దౌర్భాగ్య స్థితిలో చాలామంది ఉన్నారు. ఎంతకాలం, ఎన్ని సంవత్సరాలు? నీ జీవితం అంతా అంతేనా? ఒక దశలో ఆత్మీయ నాయకుడు లేకపోతే ఆత్మీయులు, ఒక దశలో ఆత్మీయ పసితనంలో నువ్వు ఎదుగుదలలోకి వచ్చే కొద్దీ వచ్చే కొద్దీ వీళ్ళని గౌరవించాలి, కాదని నేను అనట్లేదు, కానీ నువ్వు ఎక్కువగా దేవునికి దగ్గర అవ్వాలి, దేవునికి దగ్గర అవ్వాలి, దేవునికి దగ్గర అవ్వాలి.